Audio Jungle.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you. From good friends and true. From old friends and new. May good luck go with you and happiness too. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you. From good friends and true. From old friends and new. May good luck go with you and happiness too. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you. From good friends and true. From old friends and new. May good luck go with you and happiness too. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you. From good friends and true. From old friends.
And new. May good luck go with you and happiness too. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you. From good friends and true. From old friends and new. May good luck go with you and happiness too. Happy
junior N T R నలభై ఒకటవ జన్మదిన వేడుకల సందర్భంగా నా తరఫున, ఎన్టీఆర్ యువసేన తరఫున, అందరి ఫ్యాన్స్ తరఫున నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు యంగ్ టైగర్ ఎన్టీఆర్ జన్మదిన శుభ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తూ, ఎన్టీఆర్ మర ఎవరెస్ట్ శిఖరం అంత స్థాయికి వెళ్ళాలని చెప్పేసి, భవిష్యత్తులో రాబోయే కాలంలో కూడా మన పార్టీకి అండగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఇక్కడ ఏర్పాటు చేసిన మజ్జిగ పులిహారకి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మరల విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు గారి పేరుని ఎవరెస్ట్ శిఖరంలో నిలిపి మరల మంచి ఉత్తమమైన చిత్రాలు తీసి మనందరికీ ఆదర్శంగా నిలిచి ఆంధ్ర టైగర్ అనే పేరు నిలుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ఎన్టీఆర్ అభిమానులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఎన్టీఆర్ నందమూరి యంగ్ టైగర్ రామారావు గారు, ఎన్టీ రామారావు గారి జన్మదిన వేడుకలు వేడుకల సందర్భంగా ఈరోజు కైకలూరు నియోజకవర్గ అభిమాన సంఘం తరఫున, నందమూరి యువసేన తరఫున ఈరోజు మజ్జిగ అండ్ పులిహోర ప్యాకెట్లు పంపిణీ జరగడం జరిగింది. మా అభిమానుల తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.